హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. చాలా రోజులైంది కదా వీడియో పెట్టి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే కనుక. ఈ మధ్య వీడియోస్ అనేవి పెట్టలేదు, ఎందుకంటే కొంచెం కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. అంటే నేను గిన్నెలు కడుగుతూ ఉన్నాను కదా, అక్కడ ఆ చెయ్యి ఎక్కువగా నొప్పిగా ఉందండి. అంటే నేను ఎక్కువ మరీ ప్రెజర్ పెడుతూ చేస్తూ ఉన్నాను అనమాట ఆ చేతితో. అంటే ఎముక పైన ఎక్కువ ప్రెజర్ పడడం వల్ల ఎక్కువ నాకు పెయిన్ వస్తూ ఉంది. అందువల్ల ఇంట్లో గిన్నెలు కడగలేక కొన్ని రోజులు బయట కడుక్కున్నాను. ఆ బయట కడుగుతుంటే ఏంటంటే చెమ్మ మొత్తం కాళ్ళలోకి వచ్చేస్తూ ఉందన్నమాట. కాలంతా నొప్పులుగా ఉన్నాయి. అలా అని మళ్ళీ ఇంట్లో కడుగుతూ ఉంటే చెవి నొప్పిగా ఉందన్నమాట. దీనివల్ల నేను అసలు వీడియోస్ కానీ ఏం కానీ అసలు చేయడానికి ఇంట్రెస్ట్ లేదు, చేయను లేదనమాట. అంటే ఎముకనే ప్రెస్ చేసినట్టు కిందకు నొక్కుతున్నట్టుగా ఉంది. అప్పుడు జాయింట్ దగ్గర పైకి వెమక వెళ్ళినట్టుగా ఉంటుందన్నమాట పెయిన్ అయితే నాకు. అది మాటల్లో చెప్పలేను కానీ అనుభవించే వాళ్ళకే తెలుస్తుందండి. సో నొప్పి ఎవరికైనా ఒకటే కదా, అందుకోసం వీడియోస్ ఈ మధ్య చేయడం లేదు నేను సరిగ్గా. ఆ తర్వాత ఈరోజు మా అమ్మ వాళ్ళు బ్యాగ్ పంపించారనమాట. ఇది four five days six days ముందు అమ్మ అనమాట మొత్తం షూట్ చేసింది. బ్యాగ్ పంపిస్తే వెళ్ళి నేను మా వారు తీసుకొచ్చాం బస్సులో నుంచి. ఆ తర్వాత ఇంక మా వారు నేను వస్తున్నాను వెయిట్ చెయ్యి చూద్దాం అన్నారు. అందుకోసమే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ రాగానే నాకు క్లిప్స్, బ్యాండ్స్, తర్వాత శారీ పిన్నీస్ ఇలాంటివన్నీ కూడా మా అమ్మాయి పంపిస్తుంది అనమాట. అవన్నీ కూడా ఇంకా ఇవి ఫ్లవర్స్ చూసారా, మా అమ్మ వాళ్ళ చెట్లలో ఇంతకుముందు నేను వీడియో చేసి చూపించాను కదా, అవన్నమాట. అవి కూడా ఇంకా పెట్టుకొని బిడ్డ అని చెప్పి కొన్ని అయితే పంపించిందండి. స్టిక్కర్స్ ఇవంతా కూడా చూసుకుంటూ ఉన్నాను. మ్యాక్సిమం నేను పెట్టుకున్నవన్నీ మా అమ్మాయి పంపిస్తుంది అనమాట. ఎప్పుడు మా వారు అంటే మా వారు నేను అడిగింది లేదు, ఆయన కొనిచ్చిందే లేదు ఇన్ని రోజుల నుంచి. ఎప్పుడు మా అమ్మాయి పంపిస్తూ ఉంటుంది. అని నేను ఎలాంటివి పెట్టుకుంటాను ఏంటి నా టేస్ట్ అన్నీ కూడా మా అమ్మకు తెలుసు అనమాట. ఇంత వయసు వచ్చినా సరే అలాంటివన్నీ కూడా నాకు నచ్చినవి మా అమ్మ సెలెక్ట్ చేసినవి నేను వేసుకుంటూ ఉంటానన్నమాట. కొన్ని కొన్ని జ్యువెలరీస్ అలాంటివి తప్పితే మిగిలినవన్నీ కూడా. ఇంక ఈయన వచ్చారు. ఇక్కడ ఏంటంటే సో వాళ్ళు ఏటను కొట్టారనమాట దేవుడికి. ఇంక వాటిలో కొన్ని కాళ్ళు మటను అంటే ఎండబెట్టిందనమాట. కొంతమంది ఏంటంటే ఒట్టు తునకలు అంటుంటారు కదా, అవి అవి ఏంటంటే మేము ఎప్పుడూ తినలేదండి. ఫస్ట్ టైం వాళ్ళు ఏటను కొట్టారని చెప్పి మా కోసం పంపించింది కొన్ని. ఇంకా పప్పులు ఇవన్నీ ఇంకా నార్మల్గా ముందు ఎలా పంపిస్తుందో సేమ్ ఇప్పుడు కూడా అదే అనమాట. చక్కెర కొద్దిగా, ఇది సలిబిడి అండి, చాలామందికి తెలిసే ఉంటుంది. వాళ్ళు సంక్రాంతి చేసుకున్నారనమాట. అక్కడ దీపాలంతా కూడా దేవుడికి తీసుకెళ్తారండి. నేను ఆ ఫెస్టివల్కి వెళ్ళలేదని చెప్పి నా కోసం కొద్దిగా పంపించిందనమాట. ఇంకా రైసు, కుక్కలు ఎక్కువ ఉన్నాయి కదా ఇంటి దగ్గర, అందుకోసం చెప్పి వాటికి రైస్ అవన్నీ పంపించింది. ఇంకా ఓం శక్తి మాల వేసుకొని వెళ్ళారనమాట. ఇంకా అక్కడ నాని కోసం అని చెప్పి వెండిది ఒకటి ఓం శక్తి బిళ్ళ పంపించింది. ఇంకా మా వదిన మా పెళ్లి చేసిందని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోస్లో, మా పెళ్ళికి పెద్ద అనమాట ఆమె అయితే. ఆమె నా కోసం గాజులు అవి ఇవి పంపించింది, అవి కూడా చూపిస్తాను. ఇవే అనమాట కాళ్ళు. వాళ్ళు విలేజ్లో కదా కట్ చేసింది, బాగా మార్చేశారనమాట. ఇంక ఇది మటను.
సో ఇది ఓం శక్తికి అంతే మొత్తం అంతా కలిపి పంపించిందండి. ఇంకా గాజులు, పసుపు, కుంకుమ ఇలాంటివన్నీ కూడా మా వదిన తీసిచ్చిందంట. ఇది వన్ మంత్ అయిపోయింది వాళ్ళు వెళ్ళొచ్చి, కానీ నాకు ఇప్పటికొచ్చాయి ఇవైతే కుంకుమ ఇలాంటివన్నీ కూడా. ఇంకా నేను ఆడబిడ్డ కాబట్టి మా వదిన అవన్నీ పర్సులో పెట్టి సపరేట్గా పంపించిందనమాట. మేము బస్ దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా అన్నీ ఓపెన్ చేస్తూ ఉన్నామన్నమాట, ఒక్కటొక్కటిగా ఏం పంపిస్తుంది ఏంటి అనేది. అంటే అక్కడ కొద్దిగా చౌకగా దొరికినవన్నీ కూడా మాకు ఇలా పంపిస్తూ ఉంటుందన్నమాట. రాగులు, రాగిపిండి, పప్పు, తర్వాత చక్కెర, జొన్న పిండి అంట, ఇలాంటివి కొన్ని తక్కువగా ఉన్నప్పుడు కూరగాయలు ఇవన్నీ కూడా మా వదినే అనమాట సెలెక్ట్ చేసి పంపించింది. బ్యాంగిల్స్ అవి వేసుకున్నాను, ఇంకా ప్రేమగా పంపించింది కదా అన్నట్టుగా. ఇంకా అక్కడ యాలకస్ దొరుకుతాయండి, అవి పంపించింది. మా మాకైతే ఇక్కడ దొరకవండి, అక్కడైతే పుంగనూరు సైడ్ బాగా దొరుకుతాయి, అమ్మ వాళ్ళ ఊరు అదే అనమాట. ఇంకా వీటిని క్లీన్గా నీళ్ళలో ఉప్పు కారం వేసి బాగా ఫ్రై చేసి ఎండబెట్టిందంట. ఆ తర్వాత వీటిని అయితే కుక్కర్లో పెట్టి చేశాను. చేస్తే అంటే చేయడానికైతే కూర చాలా బాగా వచ్చిందనమాట, టేస్టీగా వచ్చింది. కానీ ముక్కలు అనేది మేము తినలేకపోయినాం, అంటే నచ్చలేదనమాట. ఈ ఒక్క కిలో మొత్తం వేస్ట్ అయిందండి, నిజంగా చెప్తున్నా. ఫస్ట్ టైం మటన్ ఇంత వేస్ట్ చేయడం అంటే ఎందుకో మాకు తినడానికి ఇంపతం కాలేదనమాట. అంటే ఎప్పుడు ఇంతవరకు లేదండి ఇలా ఒట్టి తునకల కూర, అంటే ఎండినది మటన్ అనేది తినడం ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు తినలేదు లైఫ్లో. ఫస్ట్ టైం తినేసరికి మా వల్ల తినడానికి కాలేదు. ఎంత ట్రై చేసామో తినడానికి అయినా కాలేదనమాట. తర్వాత ఇంకా ఆపేసి ఊరగాయలు తిన్నాం. ఇది మొత్తం కూడా మా పప్పీస్కి అంతా కూడా పెట్టేసామన్నమాట. ఆ తర్వాత ఇది సలిబిడి అన్నాను కదా, అది కొద్దిగా వాటర్లో కలిపి అందులోకి పల్లీలు కొద్దిగా వేయించి లైట్గా మిక్సీ పట్టి బరకగా వేసాను. కొద్దిగా కొబ్బరి కూడా లైట్గా బరకగా పట్టి వేసి, నువ్వులు అనేది ఒక కప్పు వేసి, కొద్దిగా బెల్లము సోడా వేసి బాగా కలిపాను అనమాట. సలిబిడితో కూడా చాలా రకాలు చేసుకుంటూ ఉంటారండి. మా వారు దోశలు అడిగారనమాట. దోశలు వద్దు చెడిపోతాయి, ఇలా చేస్తే కనుక ఒక ten fifteen days one month వరకు కూడా ఉంటాయన్నమాట ఇవైతే. అందుకోసం ఇలా చేస్తూ ఉన్నాను. ఇంక ఎలాగో చేస్తున్నాను కదా, అందులో కూడా మనం హెల్తీగా చేసుకున్నాం అన్నట్టుగా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇవైతే నిజంగా బాగా వచ్చాయండి. ఇది మళ్ళీ వచ్చిందనమాట క్లిప్ అయితే. ఇంకా ఇది వచ్చేసి రాగిపిండి లడ్డు కోసం రాగిపిండి కలిపి పెట్టాను. ఈసారి డిఫరెంట్గా చేశాను అనమాట రాగి లడ్డు, అది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. సంక్రాంతికి అలాంటి ఫెస్టివల్స్కి ఏమీ మేమైతే చేసుకోలేదండి ఏమీ, కానీ ఇప్పుడే చేస్తున్నాను. ఇది రాగి లడ్డు అనుకో, దానికోసం ఏం లేదండి, ఒక కప్పు వాటర్ అంటే ఒక కప్పు రాగి పిండికి కావాలి కప్పు అంటే కాలు కప్పు వాటర్ తీసుకొని బాగా ముద్దలాగా కలిపి అందులో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకొని, లైట్గా సాల్ట్ వేసుకొని ఇలా మనం రాగి రొట్టెలాగా పెనం పైన వేసుకొని కాల్చుకోవాలన్నమాట. ఇవి చూసారా, సలిబిడితో చేసిన బూరెలు.
బూరెలు అంటారు, కొంతమంది అప్పాలు అంటారు, ఇంకొంతమంది నీరొట్లు అంటారు. మా సైడ్ ఎక్కువగా నీరొట్లు అంటారండి వీటినైతే. ఇంకా ఇలా కలుపుకున్న దాన్ని ఆయిల్లో వేసుకోవాలి. స్లోలో పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత ఫాస్ట్గా పెట్టుకోవాలి గ్యాసు. అప్పుడు మనం లైట్గా తీసి ఆ గరిటతో అలా అనేసరికి పైకి లేస్తే బాగా పొంగుతాయన్నమాట. ఇది ఈ సైడు ఆ సైడు కూడా నెయ్యి వేసుకొని కాల్చుకుంటూ ఉన్నాను. లైట్గా వేసాను, సాల్ట్ ఎక్కువైతే వేయలేదు. ఇంకా పిండి కలుపుకునేటప్పుడే నేను కొద్దిగా నెయ్యి కూడా వేసాను అనమాట. పిండి నీళ్ళు నీళ్ళు పోసుకొని గట్టిగా కలుపుకొని, అంటే చపాతీ కన్నా కొద్దిగా లూజ్గా కలుపుకొని మనం రొట్టెలాగా పెనం పైన తట్టుకోవాలి కొద్దిగా నెయ్యి వేసుకొని. అంతవరకు చెప్పాను కదా. ఆ తర్వాత ఇవైతే రెండు వైపులా తిప్పించి మళ్ళీ కాల్చుకుంటూ ఉన్నానండి. రెండు వైపులా ఉడకాలి, క్రిస్పీగా వస్తాయన్నమాట. తింటూ ఉంటే చాలా సౌండ్ వస్తూ ఉంటుంది. సో చాలా అంటే చాలా బాగున్నాయి. ఆరాలన్నమాట. ఇప్పుడే దించి పెట్టాను. ఇంకా టిష్యూస్ లేవు కాబట్టి ఇంట్లో అలా ఒక పేపర్ పైన వేసానండి. ఆయిల్ మొత్తం లాగేస్తుంది అన్నట్టుగా. నువ్వులు, పల్లీలు, కొబ్బరి అన్నీ కూడా నోటికి తగులుతూ ఉంటే నిజంగా చాలా టేస్ట్ అయితే ఉంది. బెల్లం కొద్దిగా వేసాను, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా సలిబిడిలో స్వీట్ తక్కువ ఉంది. మా ఇంట్లో అందరూ స్వీట్ తినేవాళ్ళే అండి. ఇంకా చక్కెర ఎందుకు లేని బెల్లం వేసాను అనమాట. చూసారా, ఇవైతే బాగా కాలిపోయాయి. కానీ ఇది చాలా ఆయిల్ లాగేస్తుంది అనమాట. లాగినా పర్వాలేదు, టేస్ట్గా ఉంటాయి, పిల్లలు తింటారు. నానికి అప్పుడే ఈవినింగ్ స్నాక్స్ అంటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఉంటుంది అనమాట వాడికైతే స్నాక్స్ బ్రేకు. ఈవినింగ్ స్నాక్స్ బ్రేక్స్కి ఇవి పెట్టచ్చు. మార్నింగ్ అయితే ఇంకెలాగో నేను ఫ్రూట్స్ పెడతానండి రెగ్యులర్గా, అందుకోసమే ఇవి చేస్తూ ఉన్నాను అనమాట. ఇది ఏంటంటే విరిగిపోయింది, అంటే అది బలవంతంగా వేసి కుచ్చేసాను అనమాట, అందుకని విరిగిపోయింది. ఒక్కొక్కటి అలా మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. ఎలా వస్తే ఏంటండి, టేస్ట్ బాగుండాలి. కానీ చూసారా ఇది ఎంత బాగా వచ్చిందో. ఇటు సైడ్ అటు సైడ్ రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఐరన్ తవ ఉండాలండి. ఇలా స్టీల్ దాంతో చేస్తే బాగా అతుకుపోతాయి అన్నమాట. నా నా దగ్గర ఉన్నవి నేనైతే పెట్టాను. ఇంకా అన్నీ అయితే అయిపోయింది. ఒక్కటి మాత్రం లాస్ట్లో మిగిలిందనమాట. ఒక ముద్దలు ముద్దలుగా చేసి పెట్టుకున్నానండి రాగి పిండివి. అంటే ఐదు ముద్దల్లాగా వచ్చాయి. వాటిని పెనం పైన తట్టాను. ఇంకా వీటి పని అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ అవి ఉన్నాయన్నమాట. సో అంటే చాలామంది ఒబ్బట్లు అంటారు చూసారా, సారీ ఒబ్బట్లు కాదు, కజ్జాయిలు అంటారండి ఎక్కువగా పల్లి సైడు. అంత టేస్ట్ ఉన్నాయన్నమాట. ఇలా ఒక బాక్స్కి అయితే చేశాను. మా అమ్మ పంపించిన సలివిడి మొత్తం సరిపోయిందనమాట, ఒక బాక్స్కి వచ్చింది. ఇంకా నాని ఇంటికి రాగానే తిని టేస్ట్ మాత్రం భలే ఉంది మమ్మీ అన్నాడు. సో నాకు కూడా చాలా బాగా నచ్చిందనమాట. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే రాగిపిండి రొట్టెలాగా కాల్చుకున్నాం కదా, అంటే మనము రాగి రొట్టె ఎలా కాలుస్తామో అలా కాల్చుకున్నాం కదా. జస్ట్ కొద్దిగా నెయ్యి వేసి కాల్చాను అంతే అండి, ఇంకేం చేయలేదు. పెనం పైన ఇందులోకి ఇంకేం వేయలేదనమాట. నీళ్ళతో పిండి కలుపుకొని రాగి రొట్టెలాగా కాల్చుకున్నాను, కొద్దిగా నెయ్యి వేసుకొని. ఇంకా వాటిని ఆరిన తర్వాత ఇలా చిన్న చిన్న చిన్నగా తుంచేసి మిక్సీలో వేసుకొని ఇలా బరక్గా పట్టుకున్నాను. బరక్గా అవసరం ఏం లేదండి, మనము మిక్సీకి ఒక నాలుగైదు సార్లు తిప్పగానే ఇదే ముద్దగా వచ్చేసింది అనమాట. తీసుకున్న దాన్ని సపరేట్గా ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటూ ఉన్నానండి.
ఇది ఈజీ అనమాట. రాగి పిండి గంట సేపు అయినా మనం నెయ్యిలో వేయిస్తూ ఉంటే అది నిజంగా వేగదు. టైం పడుతుంది, వేగదని కాదు వేగుతుంది, కానీ టైం పడుతుంది అనమాట. అందుకోసం ఇది బెటర్. తర్వాత ఇందులోకి ఏంటంటే ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసానండి. ఈ ఈ రాగి పిండి అంతా కూడా మనము ఈ నువ్వులు వేస్తే టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ఏంటంటే ఒక హాఫ్ కప్ వరకు బెల్లం. బెల్లాన్ని కూడా మనం మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవచ్చండి. కాకపోతే ఇది పొడి బెల్లం కాదు, ముద్దగా ఉంటుందన్నమాట, చేత్తోనే వచ్చేస్తుంది. అందుకని అలా అలానే వేసేసాను. ఇంక వీడి మూడింటిని కలిపి కొద్దిగా ఇలాచి వేసుకొని ఇప్పుడు మనము మొత్తం బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. మనం ఇది కలుపుతున్నప్పుడే మనకు ఆల్రెడీ లడ్డూలాగా ఉంటకొచ్చేస్తుంది అనమాట. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత చూసారా, ఇలా బాగా కలుపుకున్న తర్వాత బెల్లం మొత్తం ఈ రాగి పిండిలో మిక్స్ అయిపోయింది. తర్వాత కొద్దిగా నువ్వులు వేసాను కాబట్టి చూడడం కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా నెయ్యిలో వేయించిన కొబ్బరి అండి ఇదైతే. ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయచ్చు, కానీ నేను వేయలేదు. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ లడ్డు అది ఇది అని చెప్పి డ్రై ఫ్రూట్స్ చాలా రెసిపీస్ చేసి పెట్టాను ఇంట్లో అయితే, అందుకోసమే వేయలేదన్నమాట. డిఫరెంట్గా ఉంటుందని చెప్పి కొబ్బరిని నూనెలో అంటే నెయ్యిలో వేయించి ఇలా వేసాను అనమాట. ఎప్పుడు ఒకటే కాకుండా డిఫరెంట్గా వేసుకుంటూ ఉండాలి. కొబ్బరి కూడా హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కదా. ఆ తర్వాత మొత్తం కలుపుకొని ఇప్పుడైతే లడ్డూలు చుట్టుకోవాలి. నిజంగా చెప్తున్నా అండి, నేను చేశాను కదా అని, చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అయితే. మనము ఇవి బయట పెట్టుకున్న ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించాం కాబట్టి రాగి పిండిని ఎక్కడా కూడా మనకి చెమ్మ అనేది తగలడం లేదు. అంటే అలాగే ఏంటంటే ఉడికించామంటే మనం రొట్టెలాగా కాల్చుకున్నాం కదా, అందులో ఉన్న తేమ మొత్తం పోయి ఉంటుంది. ఇంకా నేతితోనే చేసాం కాబట్టి చాలా బాగా వచ్చింది. నెయ్యి కూడా మరీ ఎక్కువేం అనిపించలేదు. నేను బఫెలో నెయ్యి వాడాను అనమాట అన్నిటికీ కూడా. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగున్నాయో. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. క్లియర్ కట్గానే చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. And thank you for watching this video. ఒక విషయం ఏంటంటే రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.